నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఏడ్పల్లి మండలంలోని జానకంపేట ZPHS స్కూల్లో ఈరోజు పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా బాలల దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో హెడ్ మాస్టర్ మల్లవరపు జోన్స్ సార్ గారు మరియు DEO అశోక్ కుమార్ గారు, ఎంఈఓ సాయి గారు, VDC చైర్మన్ కవిత గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ కిషోర్ గారు, ఇతర ఉపాధ్యాయుల బృందంతో పాటు గ్రామ పెద్దలు పాల్గొన్నారు. పిల్లలకు వివిధ ఆట పోటీలతో పాటు పాటలు మరియు డ్యాన్స్ కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న వారికి హెచ్ఎం గారు ధన్యవాదాలు తెలిపారు. చూస్తుండండి SRP news twenty four. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సభకు అధ్యక్ష వహించిన ప్రధానోపాధ్యాయులు గారికి, ఇతర టీచర్స్ బృందానికి, అండ్ నాతోటి ట్రైనింగ్ టీచర్స్కి అండ్ విద్యార్థులందరికీ బాలల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కీర్తన, డ్రెస్ కొంచెం దగ్గర పెట్టుకో.
Happy children's day. Actually చెప్పాలంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళకు ఎవరికి పండగ లేదమ్మా, పండగ అంతా మీకే, పిల్లలకే. మీ నుంచే వీళ్ళందరూ పండగ జరుపుకుంటున్నారు. అంటే సమాజంలో ప్రత్యేకంగా పిల్లలకు తప్పించి ఎవ్వరికి పండగలు లేవు. అందరు కలిసికట్టుగానే చేసుకునే పండగలు ఉన్నాయి. కానీ స్పెసిఫిక్ గా పిల్లల కోసం అనే పండగ ఏదైనా ఉందంటే అది ఇదే బాలల దినోత్సవం. మన మొదటి ప్రధానమంత్రి గారు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పుట్టినరోజు కాబట్టి బాలల దినోత్సవంగా జరుపుకుంటాం. ఆయన పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారికి పిల్లలంటే చాలా ఇష్టం. ఎందుకంటే తను అందరి పిల్లల్ని తన పిల్లల్లాగా ఊహించుకొని నేటి బాలలే రేపటి పౌరులని, అంటే పిల్లలపైనే భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని వాళ్ళకు, అమ్మాయిలు అబ్బాయిలు వినండి అందరూ, కొద్దిగా మాట్లాడతాను, అర్థమయ్యేలాగా మాట్లాడతాను, కొద్దిసేపు క్లోజ్ చేద్దాం. అండ్ ఎందుకంటే ఈ పండుగ అందరు కలిసికట్టుగా చేసుకునేది ఈ స్కూల్లోనే. అంటే స్కూల్ లైఫ్ దాటిపోయాక మీరు ఎన్ని పై చదువులు చదివినా కానీ ఈ పండుగ అనేది జరగదు. ఆయన నేను ఇన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూషన్లో చదువుతున్నాను. మేం స్టూడెంట్స్గా ఉన్నప్పుడు మా స్కూల్స్లో ఈ ఛాన్సెస్ లేవు. అండ్ నేను ధన్యవాదాలు చేసుకుంటున్నాను హెచ్ఎం సార్ గారికి. యాక్చువల్గా నాకు సిక్స్ డేస్ ఇక్కడ అపాయింట్ చేస్తే కూడా నా డ్యూటీ అయిపోయాక కూడా మళ్ళీ నిన్న ఇన్వైట్ చేశారు స్పెషల్ గాని. నేను సార్ ఇన్విటేషన్ పైన ఇవాళ వచ్చాను. అండ్ సార్ పిలవడం పుణ్యం. నేను కూడా నా లైఫ్లో మర్చిపోలేని ఒక స్టూడెంట్ నేను నేను కూడా జరుపుకున్నాను అని చెప్పగలుగుతాను. ఇన్నేళ్ల పాటు చదువుకున్నా కానీ ఇక్కడ స్పెషల్గా స్టూడెంట్స్ పండగ లేదు. అండ్ పిల్లలు కూడా చెప్తున్నారు సార్, వాళ్ళ తరపున నేను thank you చెప్తాను మీకు. ఏంటంటే ఈ స్కూల్లో మీరు రాకముందు ఈ చిల్డ్రన్స్ డే లేదట. అండ్ నేను కూడా వినలేదు సార్. యాక్చువల్గా వాళ్ళు ఎంత ఎంజాయ్ చేశారో లేదో కానీ నేనైతే మర్చిపోని తీరులో ఎంజాయ్ చేశాను సార్. పిల్లల్లో ఒక పిల్లవాడిగానే ఉండి బహుశా మీరు ఇన్వైట్ చేయకపోయి ఉంటే వచ్చేవాళ్ళు కాదు, కానీ మీకు thank you చెప్పగలుగుతాను. అండ్ మీరు కూడా ఈ లైఫ్లో ఇందాక హిందీ మేడం చెప్పారు, హిందీలో నేను అవే వర్డ్స్ చెప్పదలుచుకున్నా. ఎంజాయ్ చేసే లైఫ్ ఏదైనా ఉందంటే అది స్టూడెంట్ లైఫే. అది కూడా మళ్ళీ టెన్త్ వరకే. ఆ తర్వాత ఎవరి దారులు వాళ్ళు వెళ్ళిపోతుంటారు. కనీసం ఎడ్యుకేషన్స్ ఎన్ని హయ్యర్ ఎడ్యుకేషన్ స్టడీస్ చేసినా కానీ మన తోటి ఫ్రెండ్స్ ఎవరిలో వాళ్ళ పేర్లు కూడా గుర్తుండకపోవచ్చు. బట్ ఈ వాతావరణాన్ని మర్చిపోలేరు, మీ ఫ్రెండ్స్ను మర్చిపోలేరు. అండ్ నేను ఇక్కడ స్కూల్లో వచ్చాక సార్ నాకు ఒక టూ ఫోర్ క్లాసెస్ అప్పచెప్తే పిల్లలందరూ ఇష్టపూర్వకంగా సార్ మా క్లాస్కి రండి, మా క్లాస్కి రండి అంటే ఈ పిల్లల యొక్క అందరి యొక్క క్లాసెస్ నేను అటెండ్ చేశాను. అండ్ ముఖ్యంగా my favourite class in the school is sixth class. Sixth class మీరు నా ఫేవరెట్ స్టూడెంట్స్ అమ్మా. అదే మీరు ఇక్కడ ఈ రోజు కూడా మీ పర్ఫార్మెన్స్ ద్వారా చూసి చేసి చూపించారు. అండ్.
మరొకసారి అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఖచ్చితంగా వీళ్ళందరి యొక్క కాన్ఫిడెన్స్ ఏంటంటే రానున్న సంవత్సరాల లోపల ఈ పాఠశాలలో పాఠశాల యొక్క స్ట్రెంత్ను డబుల్ చేస్తామనేటటువంటి ఒక హామీని ఇవ్వడం అనేటటువంటిది జరిగింది. ఖచ్చితంగా అది నెరవేర్చబడుతుందని ఆశిస్తున్నాను. చాలా మంచి డైనమిక్ ఉపాధ్యాయులు ఉన్నారు, చక్కటి నైపుణ్యం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. పిల్లలందరికీ క్వాలిటీతో కూడినటువంటి విద్యను అందించడానికి కోసము ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు బాలల దినోత్సవాన్ని సందర్భంగా చాలా ఎన్ నంబర్ ఆఫ్ యాక్టివిటీస్ను డిజైన్ చేయడం అనేటటువంటి జరిగింది.
యాజ్ ఏ డిఓగా నేను పార్టిసిపేట్ నేను కూడా పార్టిసిపేట్ చేయాలి, నేను కూడా గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలని నాకే నాకే అంత ఉత్సుకత ఉంటే మీరైతే ఇంకా ఎంత ఎంజాయ్ చేస్తారో నేను చెప్పలేను. చాలా చక్కటి కార్యక్రమాలను రూపొంద రూపొందించడం అనేటటువంటిది జరిగింది. సంవత్సర కాలం పాటు మీరు డిఫరెంట్ యాక్టివిటీస్ లోపల బిజీ ఉన్నా కానీ ఈ ఒక్కరోజు ఈ యాక్టివిటీ ఈ డిఫరెంట్ యాక్టివిటీస్ లోపల పాల్గొనడం వలన మీరందరూ కూడా చాలా ఉత్సాహవంతులై ఇంకా చక్కగా మీ యొక్క నైపుణ్యాలను మెరుగుదించుకోవడానికి అవకాశం అనేటటువంటిది ఉంది. సమాజంలో ఉన్నటువంటి అన్ని రుగ్మతలకు కూడా కారణము విద్య. విద్య లేకపోవడం వల్లనే వెనుకబాటుతనం అనేటటువంటిది ఉంది. ప్రతి పిల్లల వాళ్ళకి కూడా, ప్రతి చైల్డ్ కూడా క్వాలిటీతో కూడినటువంటి విద్యను అందించడం అనేటటువంటిది వాళ్ళ యొక్క హక్కు. కాబట్టి రైట్ టు ఎడ్యుకేషన్, ప్రతి ఒక్కరి విద్యార్థికి కూడా చక్కటి నాణ్యమైన చదువు రావడం అనేటువంటిది మీ యొక్క బాలల యొక్క హక్కు. కాబట్టి ఆ దిశగా కృషి అనేటటువంటి జరుగుతూ ఉంది, చక్కటి కృషి జరుగుతూ ఉంది. పాఠశాల లోపల అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల ద్వారా మన పాఠశాల లోపల ఉన్నటువంటి వసతులు ఏమన్నట్లయితే వసతులను అన్నింటినీ సమకూర్చుకుంటూ ఉన్నాము. మ్యాక్సిమం అన్ని పాఠశాలలలో కూడా ఉపాధ్యాయులను నియమించడం అనేటటువంటి జరిగింది. ఎక్కడ కూడా ఉపాధ్యాయుల కొరత అనేటటువంటిది లేకుండా మ్యాక్సిమం అన్ని పాఠశాలల్లో కూడా ఉపాధ్యాయుల కొరత లేకుండా చూసుకుంటూ ఉన్నాము. అందరు ఉపాధ్యాయులు ఉన్నారు, మౌలిక సదుపాయాలు ఉన్నాయి. ప్రతి హై స్కూల్లో కూడా ఐఎఫ్పిస్ ఉన్నాయి, నాణ్యమైనటువంటి డిజిటల్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఏ ప్రైవేట్ పాఠశాలలో కూడా లేనటువంటి ఐఎఫ్పిస్ మూడు మూడున్నర లక్షలు ఒక్కొక్క ఐఎఫ్పి ఉంటుంది. దాని ద్వారా బోధన అనేటటువంటిది చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ అవకాశాలను అన్నింటినీ కూడా పిల్లలందరూ ఉపయోగించుకొని.